హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ చేయండి. మేము చేసే వీడియోస్ మరిన్ని రావాలంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please share and comment. కొత్త డౌట్లు పుట్టుకొస్తున్న రామ్ చరణ్ బిహేవియర్ అందరూ అనుకున్నట్లే అవుతుందా? మెగాస్టార్ రామ్ చరణ్కు సంబంధించిన ఓ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్తో పాటు యూట్యూబ్లో కూడా ఈ టాపిక్ హాట్ టాపిక్గా మారింది. అభిమానుల మధ్యనే కాకుండా సినీ వర్గాల్లో కూడా ఈ వార్తపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ప్రస్తుతం రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా గెట్టింగ్లో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. దాదాపు ఈ సినిమా గెట్టింగ్ అంతా పూర్తయిందని, కేవలం చిన్న ప్యాచ్ వర్క్ మాత్రమే మిగిలి ఉందని ఇండస్ట్రీ వర్గాల సమాచారం. ఇక గెట్టింగ్ పూర్తయ్యే దశకు చేరుకోవడంతో సినిమా ప్రమోషన్స్ను కూడా చాలా ప్లాన్ ముందుకు తీసుకెళ్లేందుకు మేకర్స్ సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాకు సంబంధించి భారీ అప్డేట్ ఉండబోతోందని టాక్. అంతేకాదు ఈ సినిమా మార్చి ఇరవై ఏడున తేదీన అంటే రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా థియేటర్లలో గ్రాండ్గా విడుదల కానుందని ప్రచారం జరుగుతుంది. దీంతో అభిమానులు ఇప్పటికే భారీ అంచనాలతో ఎదురుచూస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత రామ్ చరణ్ స్టార్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో మరో సినిమాకు కమిట్ అయ్యాడని వార్తలొచ్చాయి. అయితే ఆ సినిమాకు సంబంధించిన గెట్టింగ్ ఎప్పటి నుంచి మొదలవుతుంది అన్నదానిపై ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. అదే సమయంలో మరో ఆసక్తికర వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. అదేంటంటే రామ్ చరణ్ భార్య ఉపాసన రెండోసారి గర్భం దాల్చిన విషయం తెలిసిందే. ఆమె డెలివరీ టైం కూడా దగ్గర పడుతుండటంతో రామ్ చరణ్ కొంతకాలం సినిమాలకు ఫుల్స్టాప్ పెట్టాలని నిర్ణయించుకున్నారని ప్రచారం జరుగుతుంది. ఈ వార్త బయటకొచ్చిన వెంటనే కొద్ది రోజులకే అవన్నీ ఫేక్ న్యూస్ అంటూ క్లియర్ అయింది. అయినప్పటికీ ఇప్పుడు రామ్ చరణ్ ప్రవర్తన చూస్తుంటే అప్పట్లో వినిపించిన వార్తలే నిజమయ్యాయా అన్న అనుమానాలు వస్తున్నాయి. సినీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ఇటీవల రామ్ చరణ్ను కలవడానికి వెళ్లిన పలువురు కొత్త దర్శకులకు ఆయన సినిమా స్టోరీలు వినడానికే ఆసక్తి చూపడం లేదని, ప్రస్తుతం డేట్స్ లేవని చెప్పి వారిని వెనక్కి పంపిస్తున్నట్లు టాక్. అంతేకాదు ముందుగా ప్లాన్ చేసుకున్న ట్రిప్స్కి వెళ్లడం కూడా ఆయన పూర్తిగా మానేశారని సమాచారం.